సినీ నటుడు పోసాని మురళీకృష్ణతో ఫోన్లో మాట్లాడిన హైకోర్టు న్యాయవాది బాల సీనియర్ సిటిజన్ యాక్ట్ పాటించకుండా రాత్రి అరెస్ట్ చేయడం చట్ట విరుద్ధం. నోటీసులు ముందుగా ఇవ్వకుండా వయసురీత్యా ఇబ్బందులు పోలీసులు ఇబ్బందులు పెట్టారు. ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తీసుకురానున్న పోలీసులు అనంతరం రైల్వే కోడూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు, కోర్టులో హాజరుపరిచే అవకాశం. Bail petition, rejection of arrest పిటిషన్ను రైల్వే కోడూరు కోర్టులు దాఖలు చేస్తున్నాయి.
తెలుగు ప్రజలకి, అలానే పోసాని గారి అభిమానులకి, సినీ చిత్ర పరిశ్రమ అందరికీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పోసాని గారితో నేను ఇందాక మార్నింగ్ మాట్లాడడం జరిగింది. పోలీస్ వాళ్ళ ఎస్కార్ట్స్ కూడా తీసుకురావడం, వాళ్ళు కోడూరుకి తీసుకెళ్తున్నారని చెప్పారు. కాకపోతే ఇక్కడ ఒకటి, పోలీస్ డిపార్ట్మెంటు ఎప్పుడో రిజిస్టర్ అయిన కేసులో ఈరోజు అరెస్టు చేయడం ఏంటి అంటే ఇది ఒక పొలిటికల్ వెండెటాలా కనిపిస్తుంది. రాజకీయ కక్షపూరిత అరెస్టులు మాత్రమే కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆయనకు అరవై సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఏ రూల్స్ని పాటించకుండా, సీనియర్ సిటిజన్ యాక్ట్ని పాటించకుండా, బిఎన్ఎస్ఎస్ని పాటించకుండా, అలానే ఇంట్లో కూడా భయభ్రాంతులకి గురి చేయడం అనేది కూడా ఎంతవరకు అది పోలీస్ డిపార్ట్మెంట్కి అలానే సభ్య సమాజానికి కూడా మంచిది కాదు. అయితే ప్రస్తుతానికైతే పోసాని గారి హెల్త్ పరంగా చూసుకుంటే ఆయన కొన్ని హెల్త్ కండిషన్స్ బాగాలేవు. రిపోర్ట్స్ అన్నీ కూడా వాళ్ళు మళ్ళీ టెస్టులు చేయించుకోవాలని కూడా చెప్పడం జరిగింది పోలీస్ వాళ్ళకి. దాన్ని కూడా వాళ్ళు పట్టించుకోకుండా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే మార్నింగ్ నేను మాట్లాడిన తర్వాత పోసాని గారితో ఆయన చెప్పడం ఏంటంటే, during the course of arrest and ట్రావెలింగ్లో police వాళ్ళు కొంచెం పర్లేదు చూసుకున్నారు, ఇబ్బంది ఏం పెట్టలేదని చెప్తున్నారు. నేను పోలీస్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ మేము ఆయన కోడూరుని తీసుకొచ్చిన తర్వాత కోర్టులో రిజెక్షన్ ఆఫ్ అరెస్ట్కి అలానే బెయిల్ రెండు పిటిషన్స్ వేయడం అయితే జరుగుతుంది. ఎవరు చింతించాల్సిన అవసరం అయితే లేదు. అందరూ దీని గురించి ఎక్కువగా వరి చెందడానికి కానీ లేకపోతే పోసాని గురించి కానీ ఎక్కువ బాధపడడం కూడా మనం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ప్రస్తుతం అయితే బాగానే ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ నేను ప్రజలందరికీ చెప్పాలని అనుకుంటున్నాను. Thank you, నమస్తే. ఆంధ్ర తెలుగు ప్రజలకి, సినీ అభిమానులకి, పోసాని అభిమానులకి అందరికీ పోసాని గారి అరెస్ట్ మీద చాలా చింతన ఉందనే విషయం తెలిసిన విషయమే. అయితే నేను పోసాని గారితో మార్నింగ్ మాట్లాడడం అయితే జరిగింది. పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ట్రావెల్లో ఉన్న టైంలో పోసాని గారు ప్రస్తుతం అయితే ఆయన బాగానే ఉన్నారు. అదేవిధంగా ఆయనకు అనారోగ్య కారణం చేత ఆయన పోలీస్ వాళ్ళు అరెస్ట్ చేసేటప్పుడు కూడా చెప్పారు. కానీ పోలీస్ వాళ్ళు ఏమాత్రం దాన్ని పట్టించుకోకుండా, ఏమాత్రం గైడ్ లైన్స్ని ఫాలో అవ్వకుండా, ఏమాత్రం అర్నేష్ కుమార్ జడ్జ్మెంట్ని కానీ లేకపోతే బిఎన్ఎస్ఎస్ యాక్ట్ని కానీ లేకపోతే సీనియర్ సిటిజన్ కానీ దేన్ని కూడా ఫాలో అవ్వకుండా ఆయనను భయభ్రాంతులకి గురి చేసి ఆయన ఇంటి దగ్గర నుంచే తీసుకురావడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతం అయితే ఆయనని తీసుకురావడం పద్ధతిలో మాత్రము కొంచెము పోలీసు వాళ్ళు కూడా ఆయన వయసు రీత్యా, ఆరోగ్యం రీత్యా దృష్టిలో పెట్టుకొని కొంచెం మంచిగానే తీసుకురావడం జరుగుతుంది అని చెప్పేసి అని పోసాని గారు చెప్పడం జరిగింది. మేము కూడా ఇప్పుడు ఆయనని రెండు రెండున్నర గంటల సమయంలో కోర్టుకు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అని పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మేము అరెస్ట్ రిజెక్షన్ని, బెయిల్కి కూడా అన్ని రకాల పిటిషన్స్ని రెడీ చేసుకుంటున్నాము. ఇంకా మిగతా ఎక్కడైనా ఆయన మీద కేసులు ఎక్కడైనా ఉంటే కూడా రూల్ ఆఫ్ లాని పాటించకపోతే ఖచ్చితంగా దాన్ని కూడా మేము హైకోర్టులో ఛాలెంజ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి.
ఆ, ప్రజలందరికీ కూడా ఏంటంటే ఇది ఒక పొలిటికల్ వెండేటాలా కనిపిస్తుందని చెప్పేసి మనందరికీ క- తెలిసిన విషయమే. పోలీసు వాళ్ళు ఇలాంటి చర్యలు తీసుకోకుండా ప్రతి ఒక్కరిని రూల్ ఆఫ్ లా పాటించి ఆ, వాళ్ళ యొక్క ప్రొసీజర్ని ఫాలో అయితే మంచిగా ఉంటుంది అనేది మనం కోరుకోవాలి. ఎనీహౌ, ఇప్పుడు అందరికీ కూడా చింతన ఏంటంటే పోసాని గారి ఆరోగ్యం ఎలా ఉంది, ఆయన ఏ విధంగా ఉన్నారు అని చెప్పి చింతన ఉంది. ప్ర- ప్రస్తుతానికైతే పోసాని గారు ఆ, బాగానే ఉన్నారు. ఆయన ఆరోగ్యం అయితే ఇంకా మనం ఆయన వచ్చిన తర్వాత చూసిన తర్వాత అని తెలుస్తుంది. ప్రస్తుత పోలీస్ వాళ్ళ యొక్క కస్టడీలో ఉన్నారు కాబట్టి నేను ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన కూడా జరగడం ఏంటంటే, చెప్పడం ఏంటంటే, ఆ, ప్రస్తుతం పోలీస్ వాళ్ళు అయితే మంచిగా చూసుకొని ఉన్నారు ట్రావెల్లో ఉన్నప్పుడు అయితే అంతవరకు మాత్రం చెప్పడం జరిగింది. Thank you అండి. నమస్తే.